తాగుత పేరు కాదని మరి ఆత్మకల్ల భార్య పోషవ్వ, మరి కొడుకు రవీందరు, మరి కోడలు స్వరూపవ్వ, మరి మనవడు నితిను, మరి మనవడు నవీను, మరి మనవరాలు నందిని. మరి అలా వెయ్యి నూట పదహారులు కాదు యాభై వేలు ఖర్చు పెట్టుకున్న మా బాబు మాకు కనిపిస్తాడా అని అయ్యో నెల రోజులు బట్టి నా భర్తలేడని భార్య పోషవ్వ. ఒరే కొడగా రవన్న, నా నెత్తిల గంప నీ నెత్తిల పెట్టి పోతల్లా బరువైతుందని బదట దించకు కొడుకో కొడకా. ఇక నేనై నేనుంటే నానా ఇంటి ముందర నా కొడుకు రాలేదని అర్ధరాత్రి దాకా నువ్వు రాకపోతే నా కొడుకు రాలేదని కొడుక బజారు మీదకి వచ్చి నీ బాట చూసిండ్రా నాన్న. ఓ బాబో నువ్వు ఇంటి ముందర కుక్క కావాలో నానా, పోయి పోయి వచ్చే వరకు బాపు తిన్నవా ఉన్నవా అని బాపు నిన్ను అడుగుతాడా? ఓ బాపు నువ్వు ఎట్లున్న మరి కొడకా నువ్వు నాతోని మాట్లాడతావా? కొడకా నేను కడుపు కట్టుకొని మిమ్మల్ని దాదుకున్న చిన్ననాడు కాని కట్టం వేసి లేని కట్టం వేసి ఎవరి పిల్లలంటే పలానోళ్ళ కింద నా కొడుకులు ఆదాలు కావద్దని కొడకా ముఖమెత్తుకొని తిరగాలని అరవ కట్టపడి మిమ్మల్ని దాదుకొని పెంచి పెద్ద చేసిన తిరగరాని దేశం తిరిగి తిరగరాని రాజ్యం తిరిగి భూమి పుట్టిన కాడికి కొడుకు బెంగళూరు దాకా పోయి నా కొడుకు బతకాలని కొడుకా నేను మీ అవ్వను వదిలిపెట్టి కట్టిన ఇండ్లు వదిలిపెట్టి అయ్యో కొడుకో రాత్రినక పగలనక బిడ్డ నేను తిరిగి తిరిగి కాలుకు బట్ట కట్టకుంటే మిమ్మల్ని దాదుకొని ఒరి కొడకా రవ్వల్లా నేను బుక్కెడు తిని సుఖపడే టైంలో దూరం అయిపోతాను కొడుకో. నువ్వు ఆటలాడదంటే నా కొడుకు ఆటలాడుతుందని నేను సైకిల్ వేసుకొని వస్తే నా బాపు వస్తానని కొడుకా నువ్వు గొప్పగా ఎంతో పేరు చెప్పుకొని బతికినవురా నాన్న. బాపు నా కుడి భుజ విరిగిపోయినట్టాయరా నాను, తిరిగి నువ్వు మళ్ళీ ఎందుకు అద్దవేనా? నెల రోజుల బట్టి నీ పేరు పాసిద్దా బాపు. అరే వెన్నెల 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 కోయిలనే వరామ, ఏడవ మీ నాయన ఎల్లయ్యా నీకేనగానరాదు వరామ. నా మనవడా నవీను నవీను నీడలే పోతన్నారా నాయ్యా.
మరి మనవడాన మీరు మీరు డాక్టర్ అయ్యి కొడుకో, నా కళ్ళ ముందట మీరు పెరిగి పెద్దయి మీరు గొప్ప పేరు తెచ్చుకుంటే నేను సంబరపడతాను అనుకున్నారా అయ్యా. నా మనవరాల నందినవ్వా, ఇక నేను పోతానని ఏ బిడ్డో ఓరి మనవడా అని తిను ఇక అడిగిన బాగి తీరు తల్లి. ఓరి మనవలాల మీ నెత్తి మీద ఐదో అత్యంతలయ్యనో సుగోకపోతే రా కొడక. రారాని నేను అంటే ఉయ్యాలో రమ్మని ఎవనోడు రామా. కొడక రమ్మని ఎవనోడురా నాయ్యా పట్టు పగ్గాలేసేనా ఓ రామా. కొడక చూసుకుందామంటే నా కొడక చుట్టమూలే రానురా నాయ్యా. బలగాము బలగవాని అవ్వా పందుకు దొరికినాడా ఓ రామా. అయ్యా కోడాల సారూపా కోడాల సారూపా నేనెళ్ళిపోతల్లనా నేనెళ్ళిపోతల్లనా నల్లంగా ఒకలెళ్ళేనా ఇక నాగలోకమంతేనా ఇక తెల్లంగా ఒకలెళ్ళేనా ఇక దేవలోకమంతేనా నాకెంత బలగముల ఎల్లయ్యో కాడగలిసి పాయనా ఓ రామా. ఎత్తుగా నలుగురు ఉయ్యాలో ముద్దుగా పది మంది ఓ రామా. బాబు నువ్వు లేని నీ ఇల్లురా ఓ నానా సింహాల చీకటాయే ఓ రామా. నా భార్య పోషవ్వా భార్య పోషవ్వా నేనెళ్ళిపోతన్నా నీదంట నాదంట మనదంట వాసినాదా ఇక చిన్ననాడు బాబా సిలకలాది దండ ఇక పెరగంగ ఓ బాబా ఇక అవసలాది దండ ఇక అన్న తంగరడి పండు ఇక ఆగమాయి పాయన ఏడవ ఎల్లయ్య ఎల్లయ్యో మింగేనగానరాడు ఓ రామా. మరి ఆత్మకల్ల కొడుకు కోడలు ముగ్గురు మనవల మనవరాల ఆత్మకల్ల పోషవ ఉండబడిగా చూడు.